హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు పడమటి సంధ్యారాగం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే వెంకట్రావు ఒక స్వామీజీ వేషం వేశాడనమాట. ఈ స్వామీజీ వేషం వేసే వెనుక ఏ రీజన్ ఉంది అంటే శ్రీను, ఆద్య మరియు వెంకట్రావు ముగ్గురు మాట్లాడుతూ ఉంటారనమాట. అంటే ఈ చారు ఎంతసేపటికి అంటే ఎంత ప్రయత్నించినా కూడా గుడ్డిది కాదు అన్నట్టు బయట పడనే పడుకోకుంది. కానీ గుడ్డిదానిలాగే యాక్టింగ్ చేస్తూనే ఉంది. ఎప్పుడు ఎప్పుడు బయటపడేయాలి అనేసి ఆలోచిస్తూ ఉంటారనమాట. అప్పుడే వెంకట్రావు, దీనికి నా దగ్గర ఒక పెద్ద ప్లానే ఉందమ్మా, నేను చేస్తాను చూడు రేపు ఎలా బయటపడేయాలో అనేసి వెంకట్రావు అయితే స్వామీజీ వేషం అయితే వేసేసుకొని వచ్చేస్తాడనమాట. అలా బూమ్ ఛా అనేసి అనగానే గేట్స్ అయితే ఓపెన్ అయిపోతాయి అనమాట. అలా ఓపెన్ అవ్వగానే లోపలికి వెళ్తాడనమాట. లోపలికి వెళ్ళేసి ఇంట్లోనా ఎవరికో నరదృష్టి ఉంది, అంటే కళ్ళు కనిపించడం లేదు నాకు, నా కళ్ళ దృష్టి నుంచి, నా దివ్య దృష్టి నుంచి నేను చూస్తున్నాను, ఇంట్లో ఎవరికో కళ్ళు కనిపించడం లేదు, ఆ కళ్ళు కనిపించాలంటే నా వల్లే సాధ్యమవుతుంది అనేసి వెంకట్రావు అంటాడనమాట. ఈ మాటలకైతే పద్మావతి బయటకు వచ్చేస్తుందనమాట. అవన్నీ ఏం లేదయ్యా, వెళ్ళిపోయా బయటికి అనేసి అంటుందనమాట. నన్ను ఆలస్యం అంటే అవమానం చేయకమ్మా, నేను నిజమే చెప్తున్నాను, ఈ ఇంట్లోన ఒకరికి కళ్ళు కనిపించడం లేదు, ఆవిడికి కళ్ళు రప్పించే బాధ్యత నాది అనేసి వెంకట్రావు అంటాడనమాట. అలా అనగానే అందరూ కొద్దిగా బయటకు వచ్చేస్తారనమాట. అలా బయటికి రాగానే అవును నిజమే, మా ఇంట్లో ఒక అమ్మాయికి కళ్ళు కనిపించడం లేదు చారుకి, కానీ ఇది మీకెలా తెలుసు అంటే నేను దివ్య దృష్టితో అన్నీ చూస్తాను అనేసి అంటూ ఉంటారనమాట వెంకట్రావు. అప్పుడే సరేలే అనేసి అప్పుడే చారు చారు అనేసి అంటూ ఉంటే అప్పుడే అలివేలు చారుని తీసుకొని బయటికైతే వచ్చేస్తుందనమాట. అలా బయటికి రాగానే చారుని తీసుకొచ్చి సోఫా పైన కూర్చోబెడతారనమాట. అలా కూర్చోపెట్టగానే అంటే కళ్ళు పోవడానికి కారణం ఎన్నో ఉండొచ్చు, కానీ ఆ కళ్ళకి ఒక నరం అంటే వచ్చేసి కాళ్ళ దగ్గరే ఉంటుందన్నమాట. కాళ్ళు సరిచేస్తే అక్కడ ఆ నరం నుంచి కరెక్ట్గా కళ్ళు కనిపిస్తాయి అనేసి అనగానే కళ్ళకి కాళ్ళకి సంబంధం ఏంటి నువ్వు అనేసి అంటూ ఉంటుందన్నమాట అలివేలు. నిజంగానే దానికి దానికి సంబంధం ఉందమ్మా అనేసి వెంకట్రావు అంటాడనమాట. అప్పుడే ఆద్య చేతిలోకి కట్టయితే ఇస్తాడనమాట. అలా కట్టి ఇవ్వగానే ఆ కట్టిని తీసుకొని ఆ చారు అమ్మాయికి కాళ్ళకి కొట్టమ్మా అనేసి అనగానే ఆద్య ఇదే అదనుగా తీసుకున్న ఆద్య బాగా అంటే వదిలిపెట్టుకోకుండా వీర కొట్టుడు కొడుతూ ఉంటుందన్నమాట. సో ఇదే ఫ్రెండ్స్ ఇవాళ సీరియల్స్ సన్నివేశాలు. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్.